మధ్యప్రదేశ్ ప్రభుత్వం అయితే కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. పోలీసుల్లో క్రమశిక్షణ, ధైర్యం, అలాగే ఎటువంటి చెడు ఆలోచనలు రాకుండా భగవద్గీత పఠనం, రామచరిత మానస్ చదివించే విధంగా, పఠించే విధంగా అయితే చర్యలు తీసుకుంది. దీని గురించి ఇప్పుడు అదనపు డీజీపీ రాజాబాబు సింగ్ అయితే ఆదేశాలు కూడా జారీ చేశారు. మొత్తం మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఎనిమిది శిక్షణా కేంద్రాల్లో ఉన్న నాలుగు వేల మంది ఈ శిక్షణ పొందుతున్నటువంటి పోలీసులు అయితే ఈ యొక్క పఠనం చేయాలి. అలాగే సమయాన్ని బట్టి రామచరిత్ మానస్ వాళ్ళు సమయాన్ని కేటాయించిన దాన్ని బట్టి భగవద్గీత ఎప్పుడెప్పుడు ఏది చదవాలన్నది కూడా టైం టేబుల్ విధించారు. ప్రతి ఒక్కరిలో కూడా క్రమశిక్షణ రావాలి. ఎటువంటి అంటే మహిళలు చూస్తే సామాన్య జనాల్లాగే మనకి కూడా ఎటువంటి కోరికలు కలగకూడదు. మనం అందరికీ కూడా భరోసా ఇవ్వగలగాలి, ధైర్యాన్ని నింపగలగాలి. చట్టం, న్యాయం, ధర్మం పట్ల విధేయులమై ఉండే విధంగా ఈ యొక్క భగవద్గీత, రామచరిత్ మానస్ పనిచేస్తాయని అదనపు డీజీపీ రాజాబాబు సింగ్ అయితే పోలీసులకు వివరించడం జరిగింది. దీని గురించి ఆయన ఈ ప్రభుత్వానికి చెప్తే ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసింది. దీన్ని ఇప్పుడు ప్రభుత్వం పరంగా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక కొత్తగా వస్తున్నటువంటి బ్యాచ్ కూడా రామచరిత్ మానస్తో ప్రారంభమవుతుందని ఆయన అయితే చెప్పారు. వాస్తవానికి ఇది ఉత్తరప్రదేశ్లో కూడా ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఇది కొంతమంది ఇంకా వ్యతిరేకిస్తున్నారు. ఆ వ్యతిరేకిస్తున్నటువంటి వారిలో కేవలం ముస్లింలు మాత్రమే కాదు, కమ్యూనిస్టులు ఉన్నారు, మరి కొంతమంది సెక్యులరిస్టులు కూడా ఉన్నారు. అదే మన దేశానికి దౌర్భాగ్యం. ఇప్పుడు వాళ్ళని విడనాడితే గానీ ఇక్కడ ముస్లింలు కాదు మనకు ప్రమాదం. అత్యంత దరిద్రం ఎవరంటే మన సెక్యులరిస్టులే. ఇప్పుడు మధ్యప్రదేశ్లో ప్రస్తుతానికి ఎటువంటి ఇది లేదు, వ్యతిరేకత అయితే వ్యక్తం చేయలేదు. కానీ ఉత్తరప్రదేశ్లో చాలా మంది, కొంతమంది ముస్లిమ్స్, కొంతమంది ఈ సెక్యులరిస్టులు అయితే దీన్ని వ్యతిరేకించారు. కానీ అక్కడ యోగి ఆదిత్యనాథ్ వాళ్ళకైతే తాట తీసేశారులేండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఈ విధానం తీసుకొస్తున్నారు.